రాజధాని పరిధిలో తలెత్తే వివాదాల పరిష్కారం కోసం C.R.D.A. చట్టంలోని సెక్షన్లు నూట పద్నాలుగు, నూట పద్దెనిమిది ప్రకారం ట్రైబ్యునల్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని హైకోర్టు స్పష్టం చేసింది. జరుగుతున్న ఆలస్యంతోపాటు ఎప్పటిలోగా ట్రైబ్యునల్ ఏర్పాటు చేస్తారు, చైర్మన్, సభ్యులను ఎప్పటిలోగా నియమిస్తారో చెప్పాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని ప్రభుత్వం C.R.D.A. కమిషనర్ను ఆదేశిస్తూ విచారణ రెండు వారాలకు వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. C.R.D.A. చట్టం ప్రకారం ట్రైబ్యునల్ ఏర్పాటు చేసేలా ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ Society for Protection of Civil Property Environmental Rights కార్యదర్శి వై కొండలరావు వేసిన పిల్పై విచారణ చేసిన హైకోర్టు ట్రైబ్యునల్ ఏర్పాటు విషయంలో తీవ్ర జాప్యం జరుగుతోందని వ్యాఖ్యానించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి హాజరుకు ఆదేశిస్తామని హెచ్చరించింది. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ప్రణతి స్పందిస్తూ ట్రైబ్యునల్ ఏర్పాటు అంశం C.R.D.A. కమిషనర్ పరిశీలనలో ఉందని కోర్టుకు వివరించారు. త్వరలో ఓ నిర్ణయం తీసుకుంటారన్నారు. వివరాలను కోర్టు ముందు ఉంచేందుకు సమయం ఇవ్వాలని కోరగా విచారణ వాయిదా పడింది.